అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీకి షాక్ ల మీద షాక్లు. వైసీపీ నుంచి టీడీపీలోకి ముప్పై శెట్టి బలిజ కుటుంబాలు టీడీపీలోకి చేరిక కండువాలు వేసి ఆహ్వానించిన మాజీ మంత్రి అయ్యన్న. నర్సీపట్నం నియోజకవర్గం మున్సిపాలిటీ పదమూడవ వార్డు పరిధి పెదబొడ్డేపల్లి నుంచి పెంకె సత్తిబాబు, పెంకె ప్రసాద్, భాష, బండారాజు, కక్కలవాసు, నైనపు అనిల్తో పాటు ముప్పై శెట్టి బలిజ కుటుంబాలకు మాజీ మంత్రివర్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పార్టీలోకి వచ్చిన వారికి ఎల్లప్పుడూ అండదండలుగా ఉంటానని, కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని, ఏ అవసరం వచ్చినా నిర్మోహమాటంగా తన వద్దకు రావచ్చని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, కౌన్సిలర్ గుడివాడ రాజుల నాయుడు, వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కన్నయ్య నాయుడు, రెడ్డి అప్పలనాయుడు పాల్గొన్నారు.
అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం. పల్లా కృష్ణకిషోర్ బాబు గారు, పెదరావణ గారు రావాలండి. పెదరావణ గారు, సత్యబాబు గారండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన పెద్దబొడ్డేపల్లి ప్రాంతంలో యాతపాట ప్రాంతం నుంచి చాలామంది ముఖ్య నాయకులు, సుమారు ముప్పై కుటుంబాలు ఇవాళ తెలుగుదేశం పార్టీలో కలుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. సోదరులారా, మొన్న నన్ను కలిశారు మూడు నాలుగు రోజుల క్రితం. ఏంటి మేము ఎలా కలుద్దాం అనుకున్నాం, మరి మీరు అందరూ కూడా మాకు ఆశీర్వాదం ఇవ్వాలని అడిగారు. నేను ఒకటే మనం చేస్తున్నాను, ఆ చెప్పిన ఆ రోజుని నాకు ఈ ప్రాంతం కొత్తగా ఎక్కడి నుంచి రాలేదు. నేను మా నాన్నగారు ఇక్కడే పెరిగారు, నేను ఇక్కడే పెరిగాను, అందరూ ఇక్కడే పెరిగిన వాళ్ళమే. నా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎక్కువ బొడ్డుపల్లిలో ఉండేవాడు నేను. ఇదిగో లక్ష్మి గారు వీళ్ళందరూ అక్కడ మన ఉండేవారు, అందరితో తిరిగేవాడిని. మీ దయవల్ల ఇంత వాడిని అయ్యాను. ఇవాళ రాష్ట్రంలో పదిసార్లు నామినేషన్ చేసిన అధికార అవకాశం నాకు వచ్చిందంటే అది మీ అందరి తాలూకు ఆశీర్వాదం అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంతే సోదరులారా, మరి మీ అందరినీ కోరేది ఏంటంటే ఈవేళ ఉండు.
ఇవాళ అందరూ వచ్చి ఈ ఆశీర్వాదం ఇచ్చినందుకు అందులో ఆడవాళ్ళు కూడా అడుగు అడుగునా బొట్లు పెట్టి ఆశీర్వాదం ఇచ్చారు. అమ్మ, మీ ఆశీర్వాదం ఊరికినే పోదు, ఆ భగవంతుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు మీ ఆశీర్వాదంతో. నేను ఒకటే మనవి చేస్తాను, మనం మాట చేశాను, మీరు కూడా పార్టీలో కలుస్తున్నామండి, అది చెయ్యండి ఇది చెయ్యండి అని అందరిలాగా మీరు అడగలేదు. నాకు రెండే రెండు మాటలు అడిగారు మొన్న నర్సీపట్నం ఇంటికి వచ్చి, మీరు గెలుస్తారండి, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ దైవ దేవుడి దయ వల్ల, ఆంజనేయ స్వామి దయ వల్ల మళ్ళీ మీరు మంత్రిగా రావాలి అని కోరుకున్నారు. ఎవరన్నా నా దగ్గరికి వస్తే అది కావాలా ఇది కావాలని అడుగుతారు, కానీ మీ వాళ్ళు అడగలే. మీరు ఆశీర్వాదం ఉండాలండి, మా ఆశీర్వాదం ఉంటుందని చెప్పి మాట్లాడారంటే అంతకంటే అదృష్టం నాకు ఏం కావాలండి అంటే అక్కడ రెండు మాటలు మాట ఇచ్చాను నేను. కుర్రవాళ్ళందరూ చదువుకున్నారు, ఇందులో మన ప్రాంతంలో బ్రహ్మాండం చదువుకున్నారు. ఎందుకు చదువుకున్నారంటే ఆ రోజు డిగ్రీ కాలేజీ పెట్టాం, ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టాం, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం, ఐటీఐ కాలేజీ పెట్టాం, నర్సింగ్ కాలేజీ పెట్టాం, అన్నీ పెట్టాం. పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు, కానీ ఎవరికి ఉద్యోగాలు లేవు. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఫ్యాక్టరీలు, ఒక ఫ్యాక్టరీ రాలేదు. వీడు అవినీతికి భయపడి ఫ్యాక్టరీ వాళ్ళంతా పారిపోయారు, రాష్ట్రం నుంచి పారిపోయారు. ఇలా కుర్రవాళ్ళు ఖాళీగా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని నమ్మకం మాకుంది. మీ అందరూ ఆశీర్వాదం ఉంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏంటి, మళ్ళీ ఫ్యాక్టరీలు పెట్టి మీ ప్రాంతంలో, మన ప్రాంతంలో, నర్సీపట్నం ప్రాంతంలో, అందులో ముఖ్యంగా మన బొడ్డుపల్లి ప్రాంతంలో చదువుకున్న కుర్రవాళ్ళకి అందరూ ఏదో ఒక ఉపాధి కలిగించి మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా చేస్తాను. రెండో కోరిక ఏంటంటే, మీకు తెలుసు, ఒకటి అడిగారు నన్ను, ఇక్కడ స్థలం ఉందండి, ఆ స్థలాన్ని రెగ్యులేట్ చేసి బొడ్డుపల్లి సెంటర్లో అమ్మవారి గుడి కట్టాలని కోరిక మాకుంది, మీరు సహకారం చేయమని అడిగారు. నేను అన్నీ ఆలోచించకుండా నాది బాధ్యత అని చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఇది నాకు కొత్త కాదు, మీ బొడ్డుపల్లి ఏరియాలోనే సుబ్బారాయుడుపాలెం రామాలయం డబ్బులు నేను ఇచ్చాను, జోగినాథపాలెం రామాల రామ రామకోలికి డబ్బులు నేను ఇచ్చాను. మరి అక్కడ ఇచ్చిన వాడిని మీ అమ్మవారి గుడికి ఇవ్వనండి, దానికి ఎమ్మెల్యే పదవి కావాలా? నాకు ఎమ్మెల్యే పదవి కూడా అవసరంలే, ఆ గుడి కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అయితే సోదరులారా, ఇవాళ చూశారు, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది, అభివృద్ధి లేదు. ఇవాళ బ్రాందీ షాపుల మీద కూడా అప్పు తెచ్చేసాడు ఈ ముఖ్యమంత్రి. ఎవరైనా తెస్తారని బ్రాందీ షాపుల మీద ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు తెచ్చి ఇరవై ఐదు సంవత్సరాలకు తనఖా పెట్టాడు. అమ్మా, మీ ఆడవాళ్ళకి తెలియదు, ఇంత బుడ్డు ఉంటుంది, ఆ బుడ్డు రేటు రెండు వందల నలభై రూపాయలు.
అది తయారు చేయడానికి ఇరవై రూపాయలు అవుతుంది. అమ్మ ఉండమ్మా, ఉండు. రూపాయలు దోసేశారు, ఇసుక ఇసుక దోపిడీ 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 చేశారు. ఏదో పొడుస్తుంటాడు ఎమ్మెల్యే, ఏం పొడిచావు చెప్పు. ఈవేళ బొడ్డిపల్లి సెంటర్ నుంచి అక్కడ తాళ్లపాలెం జంక్షన్ వరకు ముప్పై మూడు కోట్ల రూపాయలతో రోడ్డు వేసింది అయ్యన్న పాత్రుడు కదా నువ్వా? తాళ్లపాలెం సంతలో ఆ రోడ్డుకి నేను వేసిన రోడ్డుకి బొక్కలు పడితే బొక్కలు కూడా కప్పలేని మీ ఎమ్మెల్యే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఏం చేస్తాడమ్మా? ఆడవాడికి రక్షణ ఏదమ్మా? ఎక్కడుందమ్మా? మీ ఎమ్మెల్యే గారి ఊరికి బ్రిడ్జి కట్టించాను నేను, సగంలో ఆగిపోయింది, నీ ప్రభుత్వం వచ్చింది. నీ సొంత ఊరికి బ్రిడ్జి కూడా వేయించుకోలేని చేతకనాడు నర్సీపట్నం అభివృద్ధి చేస్తారు. ఇదే రాజకీయాలు. తిట్లు నేను ఏమన్నా ఏమైనా ఏం చేసే ఎమ్మెల్యే అంటే నన్ను మా ఆవిడ్ని మా కుటుంబాన్ని తిట్టడం. నేను నన్ను తిడితే తిట్టు, మా ఆవిడ్ని తీసే ఆడవాళ్ళని తిట్టాలా? ఇంట్లో ఆడవాళ్ళు తిడతావా? ఉండు ఉండమ్మా, మా ఇంట్లో మా అమ్మలు తిడతాడు. నీ ఎవడో తిట్టడానికి నీకున్న ఒకేటి? నా మీద పదహారు కేసులు పెట్టారు, మీ అందరికీ తెలుసు. నన్ను ఎలాగైనా జైల్లో పెట్టాలని చూశారు. మీరు లే మీరు లేకపోతే మీరందరూ కూడా ఆ రోజు మీరు రాకపోతే నేను దగ్గర జైల్లో పెట్టింది నన్ను. ఆ రోజు నన్ను కాపాడేది మీ అందరూ వచ్చి మా ఇంటికి వచ్చి. ఆ సంగతి ఎలా మర్చిపోతానని నేను? నేను జీ మీరు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపోగలను నేను? ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఉంది ఈ స్కూలు, ఏదో ఏ స్కూల్ ఇది? ఎస్ఎన్ స్కూలు. ఎస్ఎన్ స్కూల్ ఎవరు ఇచ్చారండి? నందమూరి తారక రామారావు గారు ఇచ్చారు. దాన్ని ఇంటర్మీడియట్ చేయలేకపోయావు నువ్వు, చేతకాదు. ఇంటర్మీడియట్ ఎందుకు చేయలేకపోయావు? రా, రేపు నేను గెలిచినా ఇంటర్మీడియట్ చేస్తాను దాన్ని. అంటే ఇవన్నీ కూడా బాగా ఆలోచన చేసి తప్పనిసరిగా నేను ఒక్కటే అడుగుతానండి. నా కోసం అడిగేది ఏంటంటే, నాకు కూడా అరవై ఏడు సంవత్సరాల వయసు వచ్చింది. ఎప్పుడు చిన్నప్పుడు ఎమ్మెల్యే, ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అని మీ అందరి దయ వల్ల నలభై సంవత్సరాల ఎమ్మెల్యే జీవితం గడిపా. ఇక నాకు ఆకార అవకాశం ఉంది. నాకు మీ అందరికీ తెలుసు, వయసు అవుతుంది, అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి. ఇంకా ఐదు సంవత్సరాలు పోతే ఎంత అవుతుంది నాకు? డెబ్బై రెండు. డెబ్బై రెండు అని అడగామా మనం? అంటే మీ అందరినీ అడిగేది ఏంటంటే, ఇది ఆఖరి అవకాశం నాకు. ఒక్కసారి ఆలోచన చేసి మన ప్రాంత అభివృద్ధికి మీ అందరి తాలూకు ఆశీర్వాదం ఇవ్వండి అమ్మా. తప్పనిసరిగా రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరి సేవ నేను చేసుకుంటాను. అలాగే యాతపేట గురించి కూడా ప్రత్యేకంగా చెప్తాను, మీ అందరినీ మేలు మర్చిపోలేను. నేను రాబోయే ఐదు సంవత్సరాలు దేవుడి దయ వల్ల, ఆంజనేయ స్వామి దయ వల్ల ఎమ్మెల్యే అయితే మీ వీధి మీద ఎవడ చెయ్యకుండా వేసినా ఒప్పుకోనని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. నిజంగా చెప్తాను, మనస్ఫూర్తిగా చెప్తాను, ఆంజనేయ స్వామి సమస్యలు చెప్తాను, బొడ్డుపల్లి గ్రామంలో మీ ప్రజల సమస్యలు చెప్తాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ సేవ చేసి అదృష్టాన్ని కలిగించమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ.
మళ్ళీ ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు రమ్మన్నారు, ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఉండమన్నారు. ఇప్పుడు మీతో మాట్లాడి నేను మళ్ళీ కారులో విజయవాడ వెళ్తాను, మళ్ళీ రేపు సాయంత్రానికి వస్తాను. అలాగే చూసామా, ఇంకో విషయం ఏంటంటే మీ ఊర్లో పండగ జరుగుతుంది, అమ్మవారి పండగ మూడు సంవత్సరాలకు ఒకసారి మైదం పండగ. అలాగే నర్సీపట్నం పండగ జరుగుతుంది. ఈ సంవత్సరం మాది ఉంది, వచ్చే సంవత్సరం మీది ఉంటుంది, మధ్యలో సంవత్సరం గ్యాప్ వస్తుంటుంది. దాని మీద కూడా ఎమ్మెల్యే రాజకీయం చేస్తాడు. ఇవాళ పిటిషన్ పెట్టాడు, ఉండు బాబు ఉండు ఉండు, పండగ మీద ఇవాళ రాజకీయం చేస్తాడమ్మా. రేపు ఇరవై రెండో తారీఖు, రేపు ఒక రేపు ఇరవై ఒకటో తారీఖు ఇల్లుడు పెద్ద జాగరం, ఇరవై మూడో తారీఖు పండగ. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పిటిషన్ పెట్టాడు ఇవాళ నా నా మీద. ఏమంటాడు, అయ్యన్న పాత్రుడు పండగ చేస్తే స్టేజ్ డ్యాన్స్ ప్రోగ్రాం పెడతాడు, మేము కూడా రోడ్డు మీద పెడతా అంటాడు. ఆడి సంబంధం ఏంటండి? నేను పండగ చేస్తాను నలభై వంద సంవత్సరాల నుంచి, మా తాతయ్య గారు మా నాన్నగారు నేను చేస్తున్నా వంద సంవత్సరాల నుంచి, ఇప్పుడు కొత్తగా వచ్చి నేను చేస్తా అంటాడు. చేసుకోవద్దంట్లే, ఇది పౌర్ణమి నాడు మేము చేస్తాం, వచ్చి పౌర్ణానికి దమ్ముంటే నువ్వు చేసుకో. ఏంటండి అర్థం ఏంటి? పండగల్లో కూడా రాజకీయం అండి, అమ్మవారి పండగలో కూడా రాజకీయం చేస్తాడు ఎమ్మెల్యే. ఏ ఊరి నుంచి వచ్చి ఆ బొడ్డుపల్లిలో పీకలేకపోయాడు, నడిచిపడి పీకుతాడు. ఇవన్నీ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. పండగలు రాజకీయం ఏంటండి? రేపు రెండు రోజులు పండగ ఉంది, ఇప్పుడు పిటిషన్ పెట్టాడు పండగ ఆఫ్ చేయాలని. పండగలో గొడవలు వస్తే మళ్ళీ గొడవలు వస్తే కొట్టుకుంటారు అనుకుంటారు రాత్రి మీద, అయ్యారు రోజు కొట్టించారు మళ్ళీ. ఇదేంటండి ఇది? ఇది రాజకీయం అండి? దమ్ముంటే ఎలక్షన్లు చూసుకుందాం. ఇంకా నీకు దమ్ముంటే వచ్చే నెల పౌర్ణానికి నువ్వు పండగ చేయి, నాకంటే బ్రహ్మాండంగా చేయి, అది దమ్ముంటే. అంటే సోదరులారా, మీ అందరూ ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీగా నేను పోటీ చేస్తున్నాను. నాకు సైకిల్ గుర్తు. అలాగే B J P party, Janasena party, Telugu Desam party కలిసి పోటీ చేస్తున్నాం ఈసారి. ఎందుకు చేస్తున్నాం అంటే ఆడు పెద్ద దుర్మార్గుడు, రావణాసురుడు, సైకో. అటువంటి వాడిని భూస్థాపితం చేయాలంటే కళ తప్పదు. అంటే పెద్ద మనసుతో కలిసి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.